డాకు మహారాజ్ సినిమాపై అంచనాలు లేవు. కారణం ఏమిటి అంటే ప్రమోషన్స్ అంతగా లేవు. ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అయిందో అంతే, అమాంతం ఎవరెస్ట్ ఎక్కేసింది హైప్. ఆ మేనియాలో ఊగిపోతున్నారు అటు ప్రేక్షకులు ఇటు ఫ్యాన్స్. ఏది ఏమైనా సరే డాకు మహారాజ్ సినిమా చూసి తీరాలి అని. మరి సినిమా ఎలా ఉండబోతుందంటే నభూతో నా భవిష్యత్ అన్నది అర్థమవుతుంది. ఇంతవరకు వచ్చిన సినిమాలు వేరు, నటసింహ నందమూరి బాలకృష్ణవి, ఈ సినిమా వేరు. ఇక నుంచి డాకు మహారాజ్కి ముందు డాకు మహారాజ్కి తర్వాత అని కన్ఫర్మ్ అయిపోతుందని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంటర్నల్ టాక్ అదిరిపోయింది. సోషల్ మీడియాలో అయితే హోరెత్తిపోతుంది డాకు మహారాజ్ డాకు మహారాజ్ అని. ఎక్కడ చూసినా జై బాలయ్య నినాదాలతో హోరెత్తిపోతుంది. మరి సినిమా ఎలా ఉందంటే బాలయ్య నటన మాత్రం అద్భుతంగా ఉందిట. అద్భుతం, అమోఘం. ఇక మిగిలిన నటీనటుల నటన హైలైట్. అదేవిధంగా నటసింహ నందమూరి బాలకృష్ణ గారు కొన్ని సీన్స్లో అయితే అసలు మామూలుగా కాదు. అటు కరుణ రసం ఇటు రౌద్ర రసం రెండు కలిపి కొట్టేశారట. అటు క్లాస్ ఇటు మాస్. ఏది ఏమైనా సరే once he step in history repeats అన్నది మరొకసారి ప్రూవ్ చేయబోతుంది డాకు మహారాజ్ అని సర్వత్రా వినిపిస్తుంది. ఎక్కడ చూసినా ఇప్పుడు డాకు మహారాజ్ బుకింగ్స్ కూడా ఓవర్సీస్ లో అదిరిపోతున్నాయి. ప్రీ రిలీజ్ బుకింగ్స్ చూస్తే మైండ్ బ్లోయింగ్. ఇక సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకుంది కాబట్టి అటు ప్రీమియర్స్ నుంచే దబిడ దిబిడ అవటం కన్ఫామ్. బాక్స్ ఆఫీస్ బద్దలు కాబోతుంది. ఏ రికార్డ్ అయినా సరే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాకు వెళ్లబోతున్నాయి అన్నది కన్ఫర్మ్ చేస్తున్నారు. నటసింహ నందమూరి బాలకృష్ణ గారి నటన అద్భుతం, అమోఘం, అఖండం అని మరొకసారి నిరూపించబోతుందని డిసైడ్ చేసేస్తున్నారు. డాకు మహారాజ్ రిలీజ్ అవటమే లేటు, రికార్డు ముక్క మిగలదు అన్నది మాత్రం కన్ఫర్మ్ చేసేసిన Daaku Maharaj cinema god of masses, wonderful memorable blockbuster అయిపోయింది.